Hanuman Chalisa పారాయణం చేసేటప్పుడు చాలామంది తెలుసో తెలియకో రకరకాలుగా చేస్తూ ఉంటారు. దాంట్లో తప్పులు దొర్లుతూ ఉంటాయి. అది తప్పు అని కూడా వాళ్ళకు తెలియదు, మీలాంటి పెద్ద గురువులు చెప్తే తప్ప. అయితే హనుమాన్ చాలీసా పారాయణం చేసేటప్పుడు చేయవలసినవి, చేయకూడనివి ఏంటి? ఏమైనా ఉంటాయా అలాగా?
అంటే ఏ స్తోత్ర సాహిత్యానికైనా కూడా మనం కలవు స్మరణాన్ముక్తి అంటాము.
ఉమ్.
ఆ స్మరణ అనేది మూడు అడుగులుగా మనం విష్ణు సహస్రనామాది స్తోత్రాలలో కూడా మొదటగా ఉచ్చారణ.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే పాణిని ఎలా ఒక గొప్ప వక్త మాట్లాడాలో అంటాడు, మాధుర్యం అక్షరం వ్యక్తి పదచ్ఛేదస్తు సుస్వరః అని. అది స్తోత్ర సాహిత్యానికి కూడా వస్తుంది. మధురంగా మొదట మనము ఆ మాధుర్యాన్ని మన ముఖంలో, మన వాక్కులో బయటికి తీసుకురావాలి.
ఉమ్.
అక్షరం వ్యక్తి, ఆ అక్షర ఉచ్చారణ. ఎందుకంటే మన శాస్త్రం ఏమంటుందంటే అమంత్రం అక్షరం నాస్తి, మంత్రం కాని అక్షరమే లేదు. కాబట్టి ఆ అక్షర ఉచ్చారణ విశేషంగా మనం గమనించాలి. గురువులను ఆశ్రయించి మెల్లగా నేర్చుకోవాలమ్మా, తొందర ఏం లేదు.
ఉమ్. ఉమ్.
మనం ఒక్క మంత్రాన్ని నేర్చుకున్నా చాలు. స్కాంద పురాణంలోనే అంటుంది, యహ్ పాదం పదమేవచ అన్నారు. ఒక్క పాదం అంటే కొన్ని కొన్ని శ్లోకాలలో నాలుగు పాదాలు ఉన్నాయి, అందులో ఒక్క పాదం, అది కూడా కాదంటే ఒక్క పదాన్ని నువ్వు పారాయణం చేసినా కూడా అర్థం తెలుసుకొని నీకు ఆ ఫలితం వస్తుంది అంటారు. కాబట్టి తొందరపాట్లు ఉచ్చారణ దోషాలు లేకుండా, మరి అదే లౌకికంగా జిమ్ ఎగ్జాంపుల్ చేస్తే మీరు డంబెల్ను అటు ఇటు అన్నారంటే మీ శరీరానికి మంచి జరగడం అటుంచి కీడు జరిగే అవకాశం ఉంది.
అవును.
ఎంత ఔషధమైనా పరిమితికి మించి తీసుకుంటే అది కూడా వికటించే అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఇది ఒక మంత్రం, ఇది ఒక ఔషధం అన్న కోణంలో చూస్తే దానిని మనము జాగ్రత్తగా తీసుకునే ప్రయత్నం అయితే చేయాలి.